ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవలు కార్యక్రమానికి కొల్లిపర నుండి ప్రత్యేక బస్సులో యాభై మంది ఆటో డ్రైవర్లను కొల్లిపర నుండి విజయవాడకు పంపినట్లు ఎంపీడీఓ వి విజయలక్ష్మి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బందితో పాటు వెల్ఫేర్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. మరో వార్త, దావులూరుపాలెం అగ్నిబాధిత కుటుంబానికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సహకారంతో వైఎస్ఆర్సీపీ నాయకులు కర్లం వెంకటప్పారెడ్డి, మోర్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బాధిత కుటుంబ సభ్యులకు వంట పాత్రలు, బియ్యం, నిత్యావసర సరుకులు, దుస్తులు అందజేశారు. అలాగే అగ్నిబాధిత కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమంలో భాగంగా కొల్లిపర మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షుడు అద్దంకి బోసుబాబు బాధిత కుటుంబ సభ్యులకు బియ్యము, దుస్తులు, నిత్యావసర సరుకులతో పాటు మూడు వేల నగదు అందజేశారు. కొల్లిపర మండల పరిధిలోని వల్లభాపురంలో సూపర్ జీఎస్టీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వంగా సాంబిరెడ్డి, నీటి సంఘం అధ్యక్షుడు బొట్టా శ్రీరాములు రెడ్డి, విప్పల రమేష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, ఎంపీడీఓ వి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.